నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు గంగవాయిల్ పప్పు చేద్దామండి. Welcome back to Suma blogs. ఈరోజు గంగవాయిల్ కూర తీసుకున్నాను అండి. ఫోర్ తీసుకున్నాను కట్టలు. అది మొత్తం గడ్డి అంతా తీసేసి అంతా క్లీన్ చేసుకొని ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. అంతా వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ పప్పు తీసుకోవాలి. కందిపప్పు కుక్కర్లో వేసుకోవాలి. తీసుకున్న తర్వాత అది కూడా పప్పు కూడా కడుక్కోవాలండి. అంతా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత దాంట్లోకి సరిపడినన్ని వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసేసుకున్న తర్వాత ఇందాక మనము ఆ కూర కడిగి పెట్టుకున్నాం కదండి, గంగవాయిల్ కూర, అది దీంట్లో కుక్కర్లో వేసేసేయాలి. మీరేమంటారో కామెంట్ చేయండి. నేనైతే గంగవాయిల్ అంటాను, కామెంట్ చేయండి. దాంట్లోకి చింతపండు కూడా వేసుకోవాలండి, కొద్దిగా చాలు కొంచెము. దాంట్లో తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి కట్ చేసుకొని. కట్ చేసుకున్న తర్వాత దాంట్లోకి టమాటా కూడా వేసుకోవాలండి. త్రీ వేసుకున్నాను నేను టమాటా కట్ చేసుకొని. దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి కొద్దిగా. తర్వాత చిన్న టేబుల్ స్పూన్తో పసుపు కూడా వేసుకోవాలండి. తర్వాత దాంట్లోకి కారం వేసుకోవాలండి. ఒక వన్ అండ్ హాఫ్ వేసుకున్నాను నేను కారము. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి, తగినంత మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసేసి కుక్కర్కి మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. త్రీ విజిల్స్ వస్తే చాలు, పప్పు ఉడికిపోతుంది. తర్వాత పప్పు అంతా మెదుపుకోవాలండి. పప్పు గొట్టంతో అంతా మెదుపుకోవాలి. మెదిపేసిన తర్వాత దాంట్లోకి సరిపడిన వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసేసుకొని అంతా మెదుపుకోవాలండి మంచిగా. సరిపడినన్ని వాటర్ వేసుకోవాలి. నేను మీడియంగా చేశాను, చిక్కగా అయితే చిక్కగా చేసుకోండి. దాంట్లో సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ వేసాను నేను సాల్ట్. వేసిన తర్వాత ఇది పక్కన తీసి పెట్టుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. కొద్దిగా వేగిన తర్వాత దాంట్లోకి కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేసుకొని అంతా కొద్దిగా వేగిన తర్వాత ఈ పప్పులోకి పోపు పెట్టుకోవాలండి. అంతా పోపు పెట్టేసుకున్న తర్వాత చాలా బాగుంటుందండి పప్పు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పు గిన్నె మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.